తీసుకోండి, చర్చలు తీసుకోండి, మళ్ళీ మాట్లాడి చెప్పుడు అంటున్నా. చాలా మాట్లాడి
ఇది ఏ టైంలో కూడా బాడీ ఆర్గన్స్ డిస్ఫంక్షన్ అవుతుందో తెలియదు.
మోటివేట్ చేసి
కొంచెం నాకు రెస్ట్ కావాలి. అయినా కూడా నేను ఫస్ట్ వాళ్ళని కలవాలి. నేను వాళ్ళని కలవటం నా ఫస్ట్ రెస్పాన్సిబిలిటీ.
ఇది తీసుకోమా, టేబుల్ తీసుకోండి.
తీసేసుకో సరే మామ, ఇది తీయమ్మా.
ఓకే,
ఇదో నేను మాట్లాడుతా ఉంటే నాకు వెనక నొప్పి వస్తుంది.
చాలు భయ్, చాలు చాలు.
రెస్ట్ తీసుకుంటూ మెల్లమెల్లగా
ఇప్పుడు దాకా తీసుకున్నారు కదా భయ్, మళ్ళీ ఇంకెంతసేపు పెడతావు భయ్ నువ్వు? నువ్వు ఎంతసేపు పెడతావు? అప్పటి నుంచి పెడతావు. చాలు ఇక అయిపోయింది. నువ్వు కంక్లూడ్ చేస్తలేవు దాన్ని, అంతే.
పోదమ్మా.
ఇబ్బంది ఇది. నువ్వు ఎంతసేపు పెట్టుకుని ఉంటావు అట్లా?
ఇక్కడండి.
కరెక్ట్ కాదు అది. మీరు కూడా కోఆపరేట్ చేయాలి భయ్.
ఆరోగ్యం అనేది ఎట్లా ఏ స్థాయిలో ఉంది అనేది అది వాస్తవమే. అయినా కూడా నేను కొంచెం తింటా ఉండి చేసుకుంటూ పోవాలి
వీడియో పంపించరా?
ఏం మళ్ళీ ఏం పెడతావు భయ్?
లేదు లేదు, అయిపోయింది అయిపోయింది సార్.
చాలు, నువ్వు ఇక పెట్టుడు చాలు, బాగాలేదు.
సార్. మేము వెళ్తాం సార్.
గంట అయిపోయింది.
లోగోలు ఆడ పెడితే నష్టం ఏమొచ్చింది సార్?
లే అయిపోయింది,
అయ్యో సార్,
లోగోలు ఏమంటున్నారు?
అయిపోయింది కదా భయ్.
హాస్పిటల్ రాకుండా ఆపినప్పుడే అర్థమైంది.
సరే కానీ ఇంకేం చేసుకుంటావు భయ్ అయిపోయినాక?
ఏమైపోయింది అసలు? అయిందే మొదలైందే ఇప్పుడు, మొదలైందే ఇప్పుడుగా.
లే ఈయన ఈయన ఈయన
అందరు హనుమంతన ఒకసారి ఫోటో హనుమంత నాయక్ ఇచ్చేసింది, అయిపోయింది అయిపోయింది.
చాలు పండి, చాలు పండి, చలో. తీసుకున్నావు కదా భయ్, ఎన్నిసార్లు తీసుకుంటావు? నమస్తే
పెద్ద మనిషి.
తీసుకున్నావు కదా నువ్వు, ఆడ నుంచి మొదలు పెట్టినావు, ఇంకేం తీసుకుంటావు?
వాళ్ళకు ఎప్పుడు వీళ్ళకు నువ్వు ఆడొచ్చేసే మన city centre library, city centre library. DSC postpone చేయాలి. మెగా డిఎస్సి 25,000 నోటిఫికేషన్ చేయాలి. వాళ్ళు 2 లక్షల ఉద్యోగాలు అన్నారు. మేము 2 లక్షల ఉద్యోగాలు అడగట్లేదు. 30,000 నేను మాట్లాడిన దాని ప్రకారంగా అవి 30,000 ఉద్యోగాలు కూడా లేవు. మరి 30,000 ఉద్యోగాలు కూడా నువ్వు వచ్చిన సంవత్సరంలో 2 లక్షలు ఇస్తా అన్నప్పుడు 30,000 ఉద్యోగాలు కూడా నువ్వు ఇవ్వకపోతే కేవలం నిరుద్యోగులకు ఏం అండగా నిలబడినట్టు? జాబ్ క్యాలెండర్ ఎవరు అడగట్లే. నీవు 2 లక్షలు నువ్వు అని చెప్పినంత మాత్రం నిన్ను ఎవరు నమ్మలే. నీ నిరుద్యోగ వృత్తికి ఎవరు ఆశపడలే. నీ రైతు బంధుకో లేదంటే రుణమాఫీకో ఎవరు ఆశపడలే. ఆ రోజున్న వాస్తవ పరిస్థితుల్లో రైతులు కూడా సంతోషంగా ఉన్నారు, పెన్షన్దారులు కూడా సంతోషంగా ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఓట్లేసి మళ్ళీ అదే ప్రభుత్వాన్ని గెలిపించుకోవాలని, కేఆర్ ప్రభుత్వాన్ని గెలిపించుకోవాలని ఆలోచన మీద ఉన్నారు. కానీ వీళ్ళ పిల్లల భవిష్యత్తు చూసి, మా ముఖాలను చూసి, మేము పోయి మా ముఖాన్ని చూసి మా కోసం ఓటేస్తే ప్రభుత్వం మాకు చేసింది ఏంటంటే ఈ ఆమరణ నిరాహార దీక్ష చేసే స్థాయి తీసుకొచ్చారు. నేను 9 రోజులుగా ఓపిక పట్టిన, నరక యాత్ర చూసిన. రేపటి నుంచి ఒక్కొక్క గడియ ప్రభుత్వానికి మేము చేసే పోరాటం ఎట్లా ఉంటుందో నేను చేసి చూపిస్తాను.
నాకు మద్దతు ఇచ్చినటువంటి ప్రతి ఒక్క మిత్రులకు, రాజకీయ నాయకులకు, ఈటల రాజేందర్ గారికి, ప్రవీణ్ కుమార్ గారికి, హరీష్ రావు గారికి, కేటీఆర్ గారికి, రాకేష్ రెడ్డి గారికి, ఇటు సైడ్ మన రాణి రుద్రమ రెడ్డి గారికి, పక్క జడ్సన్ అన్న గారికి, పృథ్వీ అన్న గారికి, సంజీవ్ నాయక్ సేవాలాల్ సేన జాతీయ అధ్యక్షులు సంజీవ్ నాయక్ గారికి, సంపత్ అన్న గారికి, రాజాలింగం అన్న గారికి, మిగతా మన రాజాలింగం అన్న ఊరి చేసి వ్యవస్థాపక అధ్యక్షులు బీసీ ఆయన అన్నగారికి, ఇక మిగతా మీకు మద్దతు ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నేను ఇప్పుడు ఈ ప్రెస్ మీట్ అయిన తర్వాత వాళ్ళందరినీ కలుసుకుంటూ వాళ్ళ యొక్క రేపు మేము నిరుద్యోగం చేయబోయే రేపటి నుంచి ఇప్పుడు దాకా తినకుండా చేసిన, తాగకుండా చేసిన, రేపు తింటూ తాగుతూ చేస్తే రేపు ఈ ప్రభుత్వం ఏ విధంగా మమ్మల్ని అడ్డుకుంటుందో, మీరు వాళ్ళు ఏ విధంగా మమ్మల్ని అడ్డుపడతారో మీరు వాళ్ళ విజ్ఞతకి వదిలేస్తా, వాళ్ళు ఏం చేయలేరు కూడా. ప్రజాస్వామ్యంగా చేసినప్పుడు ఎవరు ఎవరిని మాకు హక్కు ఉంది. మీకు ఇంకో మరీ ముఖ్యమైన విషయం ఏంటంటే, నేను నా ఫోన్ లాక్కున్నాను, నా ఫోన్ లేదు, మాట్లాడడానికి ఫోన్ లేదు. నా ఫోన్ తీసుకోవడానికి మీకు కారణం, మీకు ఏం చేశాను మీరు? ఎవరు అసలు మీకు హక్కు ఏముంటుంది? నేను యాంటీ సోషల్ ఎలిమెంట్ చేసిన ఫోన్ లేకుండా ఎవరిని రానియకుండా ఇదే గాంధీ భవన్ చుట్టూ 2 కిలోమీటర్ల చుట్టూ మొత్తం పోలీసులను పెడితే పరామర్శ చేయడానికి నేను ఆ ప్రాసెస్లో చచ్చిపోతే.